సెలయేరు లెక్కుంది. హాయ్ అండి, చూసారు కదండి, ఈరోజైతే మేము అందరం కలిసి సరదాగా చెరువు కాడికి పోతున్నాం.
Just for kidding.
చెప్పండి, హాయ్ చెప్పండి రా friends.
Hi friends.
Hi friends.
Hi guys.
వెళ్ళే దారిలో వాటర్ పోతున్నాయి, బరిగొడ్లు కానొస్తున్నాయి.
మరి రూపాయలు వస్తుంది.
ఇక్కడ ఏదో చెత్తలు ఏదో కదులుతుంది, చూశారు కదా.
మేకలు
బూమ్ బూమ్ బుష్.
అలా చూస్తే మేకలు ఉన్నాయి.
అసలు నాకు ఎన్ని రోజులైందన్న మనం ఇటు రాక? చాలా రోజులు అవుతుందిగా.
చాలా రోజులైంది. ఓ చిన్నప్పుడు బాగా వెళ్ళేవాళ్ళం, ఈ మధ్యకాలంలో తగ్గింది. సిటీ పట్టంగానే పల్లెటూరు వచ్చిన హడావుడికి అట్లా వచ్చి ఇటు వెళ్ళిపోతున్నాం.
పల్లెటూరు అనేది మర్చిపోయినాం.
ఎంతైనా పల్లెటూరు పల్లెటూరు అన్న.
ఎట్టైనా పల్లెటూరులో ఉంటే అందరితో సరదాగా ఇలా ఇగో పచ్చని పొలాలు, పత్తి చేలు, మంచి సరదాగా అందరం కూర్చొని
జస్ట్ పచ్చడి పొలాలు. నన్ను కొడుతున్నా ఎందుకు?
మంచి చెరువు,
ఆ చెరువు గట్టు మీద చెట్టు కింద కూర్చొని వ్యవహారం పెట్టుకుంటూ ఇంకా చేపలు పడుతుంటే ఆ ఎంజాయ్
చేపలు పడుతుంటే భలేగా ఉంటది ఇప్పుడు కన్నా.
బట్టి మేము మునిగితే
వేరు, మామూలుగా ఉండదు. అప్పట్లో బాగా ఎంజాయ్ చేసాం.
అలుగు పోసి చేపలు పడుతుంటే మంచిగా ఉంటుంది.
ఇప్పట్లో ఇక
జనసేన.
వాన పెద్దగా అయినప్పుడు అలుగు పడ్డప్పుడు మేము బండ్లు కడుక్కునేది అది తెలుసా?
ఈడ కాదు నైస్ అక్కడ.
అలుగు కాడ కడుక్కునేది.
మరి ఇక్కడ అంటాం.
ఏం సంగతి,
మా వాళ్ళు గాలాలు పట్టుకొని పోయేస్తారు.
గాలాలు పట్టుకుని పోయేస్తారు.
మా ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత ఇప్పుడు ఒకటి
గాలాలు మేము కూడా పోయేది చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ గాలా వేసుకొని ఒక ఎర్రలు తోముకొని.
అదే బాయ్ బాగుంటా చే
అవును, ఎర్రలు తోముకొని పోయేది మేము తెలుసా?
అవును, ఎర్రలు వానపాములు అంటారు. మేమైతే కొంతమంది ఎర్రలు అంటారు, కొంతమంది వానపాములు అంటారు. వాటిని తోముకొని కానీ దాన్ని గాలం తయారు చేసి ఒక కవర్లో
కర్రకు
టాలెంట్ serious, be serious, no jokes.
తీసుకుని వెళ్ళేవాళ్ళం. వెళ్ళేవాళ్ళం వెళ్ళి చేపలు పట్టుకొని వచ్చేవాళ్ళం. ఈ బావిలో అయితే ముగ్గురు నాలుగు ఐదు రంగు బావిలో చేపలు ఫుల్ పట్టి పాంప్లెట్లే అచ్చం గాలం వేయగానే పాంప్లెట్లు, గాలం వేయగానే టకా టకా పడేది పాంప్లెట్లు.
అదేనా?
చెరువు ఎండిపోయింది అనుకో, చేపలు పట్టి ఆ బావిలోనే పోతారు మళ్ళీ.
బా పచ్చని పొలాలు, ఎంత ప్రశాంతమైన వాతావరణం.
ఏమో నాకు తెలియదు.
తెచ్చుకోవాలి బ్రో.
చాలా ఏళ్ళ తర్వాత, దగ్గర దగ్గర ఐదు ఆరు సంవత్సరాలు అవుతుంది వచ్చింది.
ఆఫ్టర్ ఎలా బాస్ is back.
Long long time అందరితో కలిసి. చిన్నప్పుడు నా బ్యాచ్ వేరే ఉండేది, ఇప్పుడు ఈ బ్యాచ్ వేరే. ఇంకేళ్ళు ఇంక నలుగురు రాలే ఇందులో.
ఇది
యంగ్ యంగ్
వీళ్ళ బ్యాచ్
కూడా నా బ్యాచ్ కాదమ్మా.
మా బ్యాచ్ అంతా బోరాన్.
యంగ్ బ్యాచ్
ఇంక బ్యాచ్ అని చూసారు కదండి. ఇక అందరం కలిసి అయితే మేము ఇలా సరదాగా వెళ్తున్నాం. పైన మబ్బులు పట్టింది, ఇప్పుడే చినుకులు తగ్గినాయి.
నా చేపలు పడతారా?
పచ్చని పొలాల మధ్య అటు చెరువు చూసారా?
చేపలు పడతారు.
చేపలు పట్టడం.
చేపలు పడతారా? మనం కూడా పడదామా?
మనం కూడా పడదాం.
పడదామా?
ప్యాంట్ ఎత్తే దూకుదాం.
మొత్తానికైతే నడుచుకుంటా చెరువు దగ్గరికి అయితే వచ్చేసాం.
మొన్న చేపలు పోసారన్న, కాకినాడ నుంచి తీసుకొచ్చారు.
కాకినాడ నుంచి చేపలు తీసుకొచ్చి ఇందులో చెరువులో పోసారంట. అవి వల కూడా వేశారు చెరువుని నిన్న చేపలు కొట్టబోకుండా.
అన్న ఊరుకుంటా అన్న
ఓ వెనకాల ఇద్దరు గాయస్ వస్తున్నారు.
మా వాడు వెనక రన్నింగ్ చేసుకుంటూ వస్తుంది.
ఇంకా
ఇంకొకడు వస్తాను మా బ్రదరు.
కూడా వస్తాను.
వరద పెరిగింది.
చేపలు పడుతున్నారు. తగ్గింది వరద, పొద్దడికి
this is small వరద.
పెరిగింది పొద్దున ఎక్కువ ఉంటుంది.
పొద్దడికి ఇప్పుడు తగ్గింది. పొద్దున బాగా వచ్చింది, ఇప్పుడు తగ్గింది.
This is car.
నా టీ షర్ట్ చూశారు కదండి, షేర్ షర్ట్ అప్పట్లో వచ్చేసింది
చేసుకొచ్చుకున్నాం.
షేర్ షాట్ నుంచి.
బురాన్ ఉంటాను నా బట్టలు.
చూశారు కదండి, వచ్చేసాం అలుగుల కాడికి. అలుగులు అంటాం మా సైడ్ అయితే, అలుగులు అంటారు, లేదంటే ఏమంటారా అలుగును. ఇంకా జాలువాగ, జాలువాగ అంటే ఇవి కాదు, చెరువు నిండగానే నీళ్లు పొర్లిపోయి ఇట్లా రోడ్డుకి అటు సైడ్ రోడ్డు ఇటు సైడ్ మధ్యలో ఇట్లా కడతారు, దాన్ని అలుగు అంటాం మేమైతే. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా చెప్తారు. మా సైడ్ అయితే అడుగు. చేపలు అయితే పడుతున్నారు. దొరికినారా చేపలు? చేపలు అయితే పడుతున్నారు.
పరకలు పరకలు పడుతున్నాయి.
చేపలు చేపలు పరకలు పడ్డాయా? హాయ్ అండి, చూశారు కదండి, లైట్ బంద్ చేయి, ఫ్లాష్ బంద్ చేయి. హాయ్ అండి, చూశారు కదండి, అసలు కాడికి వచ్చేసాం.
WhatsApp bro.
Bro ఓ అజ్జానే చేపలు పట్టేది, ఇంకెవరు అనుకుంటున్నా?
సార్ ఒకసారి పట్టుకోమా, వీడియో ఇందాక కొంచెం చెప్పలే.
చూశారుగా ఫ్రెండ్స్, ఇదే మా చెరువు.
ఇదే మా చెరువు, ఇదే మా ప్రపంచం, చిన్ననాటి ప్రపంచం ఇదే.
అలుగుపోతుంది. చిన్నప్పుడు స్కూల్ డొమ్మలు కొట్టి ఈడ తిరిగేది.
ఏదో తిరిగేది అలుగుపోతున్నారంగా. చిన్నప్పుడు అలుగుపోతుందంటే చేపలకి స్కూల్ బంద్ చేసి వచ్చి చేపలు పట్టుకునేవారు. ఇల్లు పడుతున్నారు చూడండి. ఇక ఆ విధంగా అయితే మేము చేపలు పట్టేవాళ్ళం. హాయ్ చెప్పు, నీకు రేపు వీడియో వస్తుంది యూట్యూబ్ లో. అచ్చా హాయ్ చెప్పు. అరే ఇది అచ్చా హాయ్ చెప్పు, బాగున్నావా? ఆడండి ఆడండి రా సరదాగా. కబడ్డీ ఏం కాదు, ఆ సెల్లులు ఇద్దే. ఇక ఇంటికి పోయి స్నానం చేసిడే కదా. హాయ్, చూసారు కదండి, సరదాగా సరదాగా చిన్నప్పుడు ఇలాగనే ఆడుకునే వాళ్ళం మేమంతా. అలుగుల కాడికి వచ్చేసి సరదాగా సరదాగా ఉంటుంది, మామూలుగా ఉండదు అనమాట. ఇటు చేపలు, అటు పచ్చని పొలాలు, మబ్బులు పట్టి ఉంది. ఇటు జాలి కట్టారు చేపలు రాకుండా. పిల్లగాళ్ళందరూ చూడండి.
ఆడండి. ఓ చేపలు పడ్డాయి, చేపలు పడ్డాయి, చేపలు పడ్డాయి, చేపలు పడ్డాయి, చేపలు పడ్డాయి, చేపలు పడ్డాయి. ఈ గట్టు అండి, గట్టు వాన నీరు, మామూలు చేపలు పడతారు. చందమామ పరకలు, కుర్రమట్ట పిల్లలు, కుర్రమేను పిల్లలు.
మళ్ళీ కూడా తీయండి పైకి ఇటు ఉంది.
ఆగు, ఒక చేయి బట్టి
ఏ చేయి పెట్టకు, గెలకకు.
గెలకట్లే. మళ్ళీ
తమ్ముడు చేయి పెట్టద్దా? ఫోటో తీసుకోవడానికే.
మా అర్జా చేపలు పడతాండు. ఇటు చూడండి రా అందరూ. బా ఎంత ఎంజాయ్గా ఉంటుందో సరదాగా చిన్నప్పుడు. పారేటి జలపాతం, జలపాతం మబ్బులు పట్టింది, సెల ఏరినట్టుంది. మా సిద్ధు కూడా చేపలు పడతాండు చూడండి వాళ్ళతో పాటు.
హెల్పింగ్ హెల్పింగ్
హెల్పింగా
హెల్పింగ్.
ఈయన చేపలు అల్లిస్తాడు, చేపలు హై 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 అని అల్లిస్తాడు. ఆ సందులలో నక్కిన చేపలన్నీ ఈ విధంగా వస్తాయి. జలపాతము. ఒక్కొచ్చేపు ఉంచాలి అర్జా, నువ్వు కర్రతో దులపంగా నెమ్మటి తీసినావు. ఒక రెండు నిమిషాలు ఉంచితే అల్లొక ఆగేగా. ఒర్రి చేపలు పడతారా? ఓ తెల్లు అన్నాయి జోలల్లో. అరే నీ ఫోన్ ఏదిరా? మూడు ఫోన్లు వచ్చినాయిరా, మూడే ఉన్నాయి ఫోన్లు. తా.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా చిన్ననాటి జ్ఞాపకాలు.
అందరు వస్తారు. నడిచిన కల నీవు. సాయి హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా. అదండి అదం
హాయ్ అండి, ఇప్పుడు వీళ్ళని మనం కామెంట్స్ అడుగుదాం. అరే సాయి, ఎట్లా అనిపిస్తుంది నీకు ఇక్కడ ఆడుకుంటుంటే?
చాలా చిన్నగా ఉంది, మంచి చల్లగా ఉంది. చాలా రోజుల తర్వాత వచ్చాము అందరం కలిసి.
ఆ
మస్తు అనిపిస్తుంది, చాలా ఆనందంగా ఉంది, చాలా ఉత్సాహంగా ఉంది.
గట్టి చెప్పు, గట్టి చెప్పు.
ఆ
అసలు ఇంత ఆనందం ఎప్పుడు చూడలేదు. అసలు ఇంత ప్రశాంతంగా చూడు, అసలు ఈ వాటర్ చూడండి ఎంత వస్తున్నాయో.
కాదు, ఇక్కడికి ఎన్ని రోజుల తర్వాత వచ్చినావు?
చాలా రోజుల తర్వాత వచ్చినాం, ఒక ఐదారు సంవత్సరాలు అయింది రాక.
ఆ
ఖమ్మం పట్టిన కానీ అందరు ఎవరు రావట్లేదు. ఇవాళ వచ్చాం ఫ్రెండ్స్, వినాయక చవితి వచ్చింది ఫ్రెండ్స్, అందుకే.
చల్లగున్నాయి నీళ్ళు. అన్న ఎట్లా అనిపిస్తుంది సురేష్ అన్న?
హాయ్, వినాయక చవితి అని అందరం సెలవులకు వచ్చామండి. సారీ, వినాయక చవితి అని వచ్చాము. సో టైం ఉంది, ఖాళీ టైం. అందరం పల్లె పక్కన చాలా చూశారు కదండి. సో అందరం కలిసి అలుగు వస్తుందని వచ్చాము. వచ్చి అలుగుతో చాలా దగ్గర దగ్గర పది సంవత్సరాలు దాటింది ఆడక ఇట్లా. ఇప్పుడు మళ్ళా ఫస్ట్ టైం. అప్పుడు చిన్ననాటి జ్ఞాపకాలు ఇప్పుడు గుర్తొస్తున్నాయి. చాలా happy. like Share, చాలా బాగుంది బ్రో.
Okay, thank you. Sai bro, ఎట్లా అనిపిస్తుంది నీకు?
గట్టి చెప్పు.
ఇంకా ఎప్పుడు నీకు ఏమనిపిస్తుంది? ఇంతేనా?
చల్లగా ఉంది, చాలా హ్యాపీ, చల్లదనం పల్లె.
చల్లగుందా?
నాగేష్ బ్రో ఎట్లా అనిపిస్తుంది నీకు?
చాలా రోజుల తర్వాత విలేజ్కి వచ్చా బ్రో. నీళ్ళల్లో జరుగుతుంటే మామూలు ఫీలింగ్ లేదు అసలు, లెవెల్ వేరు.
ఆ లెవెలే వేరంటావు.
ఇన్ని రోజులు అయితే సిటీలో ఉండి ఉండి వచ్చాను. ఈ విలేజ్కి వచ్చాక ప్రశాంతంగా మైండ్ అంతా పీస్ఫుల్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అయితే అసలు ఎంజాయ్ అంటే ఎంజాయ్.
ఎంజాయ్ చేస్తానంటావు. ఎంజాయ్.
చూస్తున్నారు ఫ్రెండ్స్, చాలా ఎంజాయ్. మీరు కూడా చేయండి ఫ్రెండ్స్. మీ ఊర్లో చెరువు ఉంటే మీరు ఇలాంటి లాక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ప్లీజ్ ఫ్యామిలీకి లైక్ చేయండి, షేర్ చేయండి,
అరే తమ్ముడు, ఏ ఎట్లా అనిపిస్తుంది?
ఎంజాయ్ పండుగ
అంతే అంటావు, వేరే లెవెల్ అంటావు.
వేరే లెవెల్ తగ్గేదలే.
ఫ్యామిలీకి లైక్ చేయండి, షేర్ చేయండి.
చూసారా ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్. సో ఇలాంటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మేమంటే మా చిన్నప్పటి నుంచి ఈ అలుగు గిట్నే పారిద్ది, మహా అంటే కొంచెం వస్తుంది, అంతకంటే ఎక్కువ రాదు ఇది. సో మేమైతే ఇక్కడికి వచ్చాము. సో మీరు కూడా వెళ్ళేటప్పుడు టేక్ కేర్, జాగ్రత్తగా ఉండండి. అలుగుల కాడ కానీ సెల్ఫీలు కనిపోయి జారిపోవడం అలా చేస్తుంటారు. టేక్ కేర్, చాలా జాగ్రత్తగా ఉండాలి. మాకంటే చిన్నప్పుడు అలవాటైంది, మరీ అంత ఫోర్స్ రాదు ఇది, అందుకే ఆడుకున్నాం మేము. మీరు కూడా ఇలా సెల్ఫీలకి వాటికి వీటికి వెళ్ళి వీడియోస్ కోసం అని కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి కాడ. సో చూసారు కదండి, మేమందరం కలిసి సరదాగా చాలా రోజుల తర్వాత ఇట్లా ఎంజాయ్ చేసాం, చాలా హ్యాపీ అనిపించింది. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. V S family vlogs.
అన్నా
సరదాగైనా హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదండి వరద అంది.
ఆగు ఆగు. నైస్.
చూడండి ఫ్రెండ్స్, వాన వస్తే మనం ఎంజాయ్ కాదు, ఈ పొలాలు కూడా రైతులు ఎంత కష్టపడతారో చూడండి, ఎంత కొట్టకపోయిందో. ఇది మా బాబాయ్ వాళ్ళ పొలమే, చాలా నష్టపోయారు. ఇదే కాకుండా అవతల చాలా పోయింది.
ఇది చూడండి, ఇది చూడండి, అలుగు వచ్చినప్పుడల్లా ఈ పొలం ఈ విధంగా అయితే కొట్టకపోతుంది. సో రైతులకు కూడా చాలా నష్టం జరుగుతుంది.
వర్షం వర్షం వల్ల మనం ఎంజాయ్ చేసేదే కాదు, రైతులు కష్టాలు కూడా చూడండి, చాలా ఇబ్బంది పడిపోతున్నారు వాళ్ళు.
వాన ఒక పక్క వాన రావాలనిపిస్తుంది, ఒక పక్క ఇంత వాన వచ్చినా
ఎంతమంది పెట్టుబడి పెట్టి ఇంతగానో తీసుకొస్తారు, అయినా కానీ రైతులను మనం గౌరవించాలి చాలా.
అన్నం పరబ్రహ్మ స్వరూపం,
మేము ఎంతసేపు ఎంజాయ్ చేసాం అది వేరు, మన రైతుల కష్టాలు కూడా చూడండి ఫ్రెండ్స్. అన్నం అయితే వేస్ట్ చేయమాకండి.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. సో అన్నాన్ని వేస్ట్ చేయకండి. ఎంత ఆరు నెలలు కష్టపడితేనే రైతన్న మనకి బుక్కెడు పువ్వు అనేది దొరుకుతుంది. సో అన్నాన్ని అయితే వృధా చేయకండి. చూడండి ఎలా కొట్టాపోయింది. ఒక పక్క వాన రావాలనిపిస్తుంది, ఒక పక్క వాన అధిక వాన వచ్చినా ఇబ్బంది, అల్ప వాన వచ్చినా ఇబ్బంది, మెయిన్ వాన రావాలనిపిస్తుంది. ఓ వాన దేవుడు ఎలా కరుణిస్తారో అనేది తెలియదు కాబట్టి అప్పుడప్పుడు విపత్తులు ఈ విధంగా జరుగుతూనే ఉంటాయి.
గంట పెట్టు.
చాట్ది
చూడండి friends,
సో మొత్తాన్ని చూశారు కదండి, ఈ రోజైతే ఇట్లా నీళ్ళు పారే నీళ్ళ కాడ. చెప్పండి.
Like, share, subscribe.
V S Family Vlogs.
V S Family vlogs
channel first time చూసి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
Share చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
చేసుకోండి, bell icon ముఖ్యం ముఖ్యం
Thank you so much.
దిగులు పెళ్లి కొడితే మోగిపోవాలి.
బిగులు.
మోగిపోవాలంట.
దడదడ.
చూసారు కదండి, ఇంటికే తిరిగి వచ్చేసాం. అమ్మేది కంకులు పొట్టు తీస్తుంది, ఉడకబెట్టాలి.
చూసారు కదండి, ఇక మొక్కజొన్న కంకులు అయితే ఇక వాన పడుతుంది బయట. అమ్మ అయితే కంకులు కొనుక్కొచ్చింది. ఊళ్ళో కంకులు అమ్ముతారు. చిన్న లేత మొక్కజొన్న కంకులు ఉడకబెట్టుకొని తినాలి. ఉడకబెట్టిన కంకులు అన్నీ అయిపోయినాయి అండి. ఇక రెండే మిగిలినాయి. పిల్లగాళ్ళు చూడండి.
చూడండి బయట అయితే వాన వస్తుంది. ఇంకా మూడు రోజులు ఉందంట వాన అండి. ఫుల్ వాన పడుతుంది. మాకెళ్ళే చెరువులు అయితే నిండి పొర్లి మా ఇల్లెందు నుంచి స్టార్ట్ అవుతాయి. ఇల్లెందు నీళ్ళు ఖమ్మం ఏట్లో పోతాయి. ఖమ్మం ఏరు మున్నేరులో కలుస్తాయి అనమాట. ఇలా వాన వచ్చినప్పుడు మొక్కజొన్న సొప్ప, ఇలా వాన వచ్చినప్పుడు కంకులు తింటే భలే ఉందా. చాలా వాన వచ్చినప్పుడు కంకులు శనక్కాయలు వేయించుకొని తింటుంటే బాగుంటుంది. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. V S Family vlogs.